ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఒంటరిగానే ఉంటారు. ఎందుకో తెలుసా? శిఖరాన్ని నువ్వు ఎక్కేటప్పుడు ప్రతి అడుగు జాగ్రత్తగానే వేయాలి. ఎందుకంటే ఒక్క తప్పటడుగు నిన్ను అమాంతం పాతాళానికి దిగజార్చవచ్చు. నీకు చెయ్యాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సరే సాధ్యమే. ఇప్పుడు ఎందుకులే అని బద్దకిస్తే ప్రతి పని కూడా అసాధ్యమే. గొప్ప గొప్ప వారిని చూసి మామూలు మనుషులను చిన్న చూపు చూడకండి. ఎందుకంటే కత్తి పని సూది, సూది పని కత్తి ఎప్పుడూ చేయలేవు. ఎవరి గొప్పతనం వారిదే కదా. దారిలో వెళ్తుంటే ఒక నల్ల పిల్లి ఎదురొచ్చిందని వెనకడుగు వేయి, పర్వాలేదు, అది నీ నమ్మకం. కానీ మన లక్ష్యానికి కష్టం ఎదురొచ్చిందని వెనకడుగు వేయకు, అది నీ అసమర్థత అవుతుంది. ఓటమి భయపెట్టేది కూడా నిన్ను గెలిపించడానికే అని గుర్తుంచుకో. సాధించాలన్న ఆలోచన నీ మనసులో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని అస్సలు ఆపలేవు. ఇప్పటి నీ స్థితి గతి చూసి ఎందరో ఏమన్నా మౌనంగా ఉండు. నీకంటూ ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు అందరికీ అన్నిటికీ ఒకేసారి సమాధానం చెప్పు. జీవితంలో నువ్వు గెలవాలంటే ఎదురు చూడడం మానేసి ఎదుర్కోవడం అనేది నువ్వు మొదలు పెట్టాలి. ప్రభావితం చేసేవారే పక్కదారి పడితే ఇక అనుసరించే వారి ఆలోచనలు అధోగతి పాలవుతాయి. అవసరానికి ఆత్మీయతతో అక్కున చేర్చుకుని అవసరం తీరగానే పక్కన పెట్టేవారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఆత్మీయత అనేది అనుబంధాన్ని బట్టి పుట్టాలి, కానీ అవసరాన్ని బట్టి కాదు. అన్వేషించేది మనిషి, ఆకర్షించేది మనసు. అందనిది ఆకాశం, ఆగనిది కాలం, అంతరించేది జీవితం. అనునిత్యం మనకు తోడుగా ఉండేది మనం చేసిన మంచితనం మాత్రమే. మన వరకు రానంత వరకు ఇతరుల విషాదాలు కూడా తమాషాగానే అనిపిస్తాయి. మన వరకు వచ్చేసరికి బాధలుగా కనిపిస్తాయి. ఎంత విచిత్రమో చూడు. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలే వస్తూ ఉంటాయి. వింటూ ఆగిపోవడమా లేక వినకుండా సాగిపోవడమా అనేది నీ అడుగులోనూ ఆలోచనలోనూ ఉంటుంది. మన జీవితంలో మన టైం మారుతుందో లేదో తెలియదు, కానీ మనతో ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా మారిపోతారు. కాలం కాలానుగుణంగా మాత్రమే మారుతుంది. మనిషి ఏ క్షణం ఎలా మారుతారో ఎవ్వరికీ తెలియదు. అవకాశం ఆకాశం నుంచి రాదు, అరచేతి గీతల్లో ఉండదు, అలసిపోని గుండెల్లో ఉంటుంది, అంతులేని పట్టుదల్లో ఉంటుంది. ఎవరున్నా లేకపోయినా సరే జరిగేది జరగక మానదు. ఎదుట ఉన్నా లేకపోయినా ఊహకి ఎప్పుడూ లోటు ఉండదు. ఏది ఉన్నా లేకున్నా తృప్తి చెందితే నీకు చింతే ఉండదు.
గుర్తుపెట్టుకో, మౌనం మనసులోని మాటలను మాత్రమే ఆపివేస్తుంది, మనసులోని బాధని కాదు. కొన్నిసార్లు మనం ఎదుటివారికి వారి మంచి కోరి చెప్పే మాటలు ఎలాంటి మార్పు తీసుకురానప్పుడు ఒక్కసారి వ్యతిరేకంగా మాట్లాడి చూడండి, మార్పు ఖచ్చితంగా తానంతట అదే వస్తుంది. విలువలేని మనుషులకు ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి మన విలువే తగ్గేలా చేస్తారు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవడం చాలా కష్టం. సాయం కోసం చూస్తే గాయమే దొరుకుతుంది. అందుకే నీకు నువ్వుగా నిలబడు, నీతో నువ్వే కలబడు. సాయం అందకపోయినా, గెలుపు పొందకపోయినా గాయం మాత్రం నీకు అస్సలు మిగలదు. జీవితం మీద పంతం ఒకరు బోధించినంతకాలం రాదు, మన ఓటమిని మనమే దగ్గర నుంచి చూసేంత వరకు. గెలుపు మనకు అందే అంత దూరంలో ఉన్నా అందుకోలేనప్పుడే మనకి బాగా అర్థమవుతుంది కదా. మనం ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడం ఔదార్యం, అవసరమైన దానికంటే తక్కువ తీసుకోవడమే కదా గౌరవం అంటే. బాధ కలిగినప్పుడు కన్నీటిని వదిలే బదులు ఆ కన్నీటికి కారణమైన వ్యక్తులను వదిలేయడమే ఉత్తముల లక్షణం. కష్టపడే దాంట్లో నీ గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో పతనం ఉంటుంది. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం అసలు లేనే లేదు. గాలిపటానికి దారం అనేది ఆధారం, మనిషికి మనసు ఆధారం, జీవితానికి నమ్మకం ఆధారం, రేపటికి ఆశ ఆధారం, గెలుపుకి ప్రయత్నమే ఆధారం. ప్రయత్నించు, గెలుపు తానంతట అదే వస్తుంది. జీవితంలో తెగింపు ఉంటేనే కొన్ని సమస్యలకు నువ్వు మంచిగా ముగింపు పలకవచ్చు. అహంకారం అనేది మనలోని విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. ఎదుటివారు అహంకారంతో ఉన్నారని మన ప్రవర్తన కూడా అలానే ఉంటే అక్కడ జరిగేది మాటల యుద్ధం, మిగిలేది అశాంతి మాత్రమే. అరుపులు గెలుపు కాదు, మౌనం ఓటమి కాదు. సమయానికి తగ్గట్లుగా ఉండడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. మన బాధని ఎవరూ ఎన్నటికీ తీర్చలేరు, ఓదార్పు మాత్రమే ఇవ్వగలరు అన్న జీవిత సత్యాన్ని తెలుసుకుని దుఃఖాన్ని దిగమింగుకొని మనకి మనంగా ఆత్మస్థైర్యం పెంచుకోగల ప్రయత్నం చేస్తే కొన్ని పరిస్థితుల నుంచి త్వరగా బయటపడగలం. నిజమే కదా? ఇక గౌరవాన్ని పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఎదుటివారిని నువ్వు ముందు గౌరవించడమే. నేను లేని చీకటి సమయంలో ఎవరు పనిచేస్తారు అని సూర్యుడు ప్రశ్నిస్తే విశ్వమంతా మౌనంగా ఉండిపోయింది. కానీ దీపం మాత్రం తన శక్తి మేరకు పనిచేయగలను అని వినయంగా సమాధానం చెప్పింది. సమాజంలో మంచి గుర్తింపుతో వెలిగిపోవాలనుకుంటే స్థాయి భేదాలు నీకు అనవసరం, కేవలం బాధ్యత మాత్రమే నీకు అవసరం.
మంచితనం మన వెంట ఉంటే మనం ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా, మనం ఉన్నా లేకపోయినా సరే మన గురించి మంచిగా అనుకునేవారు ఈ ప్రపంచంలో ఒక్కరైనా ఉంటారు. చెడు గురించి మాట్లాడుకోవడానికి 100 మంది ఉన్నా ఒక్కరు మన గురించి మంచిగా మాట్లాడుకునేవారే లేకపోతే ఈ జీవితానికి అర్థమేముంటుంది చెప్పు? నిత్య జీవితంలో అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే మనసంతా ప్రశాంతత కరువై గందరగోళంగా ఉంటుంది. అదే వాటిని అంగీకరించగలిగితే మనసు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. మనం పరిస్థితులను మార్చలేని స్థితిలో ఉన్నప్పుడు మార్చుకోవాల్సింది కేవలం మన ఆలోచనలు మాత్రమే. మీ మంచితనం గురించి మాట్లాడాల్సింది నువ్వు కాదు, ఈ ప్రపంచం మాట్లాడాలి. నీలోని చెడ్డతనం గుర్తించాల్సింది ఈ ప్రపంచం కాదు, మొదట నువ్వే గుర్తించాలి. కాలం దేనిని కూడా సరిచేయదు. మనమే కాలంతో పాటుగా అన్నీ సరిచేసుకుంటూ ముందుకి సాగిపోవాలి కదా. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికినా చాలు, వాడే అసలు సిసలైన నిజమైన కోటీశ్వరుడు. మనిషి యొక్క గొప్పతనం ఏంటంటే ఎదుటి వ్యక్తి అవసరం ఉన్నప్పుడు ఎలా గౌరవిస్తారో ఆ వ్యక్తి అవసరం లేనప్పుడు కూడా గౌరవించేవాడే నిజమైన గొప్పవాడు. జ్ఞానం అనేది ఎంత ఎక్కువగా ఉంటే అహం అంత తక్కువగా ఉంటుంది. జ్ఞానం ఎంత తక్కువగా ఉంటే అహం అనేది అంత ఎక్కువగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం నాకు అలవాటు. దానివల్ల అపార్థం చేసుకుని దూరం అవ్వడం ఇతరుల పొరపాటే కదా. దాని గురించి నేను అస్సలు బాధపడను. ఏది కూడా తనంతట తానే నీ దరికి రాదు, శోధించి సాధించాల్సిందే. ఉన్న దానితో సర్దుకుపోతే ప్రతి క్షణం స్వర్గమే. లేని దానికోసం ఆరాటపడితే అడుగడుగునా నీకు నరకమే. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు మంచిగా బ్రతికేయడమే మంచిది. నువ్వు నువ్వులా ఉన్నంతకాలం సంతోషంగానే ఉంటావు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వాళ్ళలా ఉండాలని కోరుకుంటావో అప్పుడే అమాంతం నిన్ను నువ్వు కోల్పోతావు. ఈ రోజుల్లో నటించేవాళ్ళు నలుగురితో బానే ఉన్నారు. యథార్థంగా మాట్లాడేవాళ్లే ఒంటరిగా ఉంటున్నారు. అందుకే అన్నారు యథార్థవాది లోక విరోధి అని. నేటి సమాజంలో మనం బాగుండాలి అని కోరుకునే వారికంటే మనం బాధపడితే చూడాలి అని అనుకునేవారే ఎక్కువగా ఉన్నారు. మనలో మార్పు వచ్చిందని ఇతరులు మనల్ని తప్పుపడతారు. కానీ వాళ్ళ ప్రవర్తన వల్లనే మనం మారామని అసలు పొరపాటున ఎప్పటికీ గుర్తించరు. పిలుపు ఏదైనా ప్రేమతో ఉండాలి, బంధం ఏదైనా అనుబంధంగా ఉండాలి, విభేదాలు ఎన్ని ఉన్నా విడిపోకుండా ఉండాలి. అప్పుడే సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతారు. లేదంటే ఎన్నో కష్టాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే ప్రేమతో మలుచుకోండి. అప్పుడు మీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.